మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం రోజా గారి గురించి. రోజా గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె చేసిన అక్రమాలు అన్నీ అందరికీ తెలిసే ఉంటాయి. ఇప్పుడు వీటి మీద కేసు నేపథ్యంలో రోజా గారు కొంచెం కేసుల నుంచి బయటపడేందుకు రాయలసీమలో ఒక మంత్రితో సీక్రెట్గా మీటింగు జరిపింది. ఈ కేసుల నుంచి నన్ను ఎలా అయినా కాపాడమని రోజా గారు మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. ఏం రోజా గారు మీద కేసులు అంటే మనకందరికీ తెలిసిందే. ఈ విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. దయవుంచి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, నా ఛానల్ను ఆదరించండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముఖ్యంగా రోజా గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా 2 టైమ్స్ నగరి నుంచి గెలిచారు, అందరికీ తెలిసిందే. రోజా గారు టీడీపీలో రాజకీయ ప్రస్తావన ఎత్తినప్పుడు తెలుగు యువత అధ్యక్షురాలుగా చంద్రబాబు నాయుడు కింద ఆయన తెలుగు యువత అధ్యక్షురాలుగా పనిచేసిన సంగతి తెలిసిందే. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారిని ఎట్లా మాట్లాడింది, ఏం మాట్లాడింది కూడా అందరికీ తెలుసు. గుడ్డలిప్పి పంచిప్పి కొడతా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడిన సంగతి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడింది, ఏం బూతులు మాట్లాడింది కూడా తెలుసు. తర్వాత అనేక కారణాల వల్ల వైసీపీలో రాజశేఖర రెడ్డి మరణానంతరం వైసీపీలో చేరిన రోజా గారు నగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2 టైమ్స్ ఎమ్మెల్యేగా గెలిచి రెండో తడవ మినిస్టర్ పదవి కూడా చేపట్టారు. వైసీపీకి అధికారం లేక రాగానే మినిస్టర్ పదవి కూడా చేపట్టారు రోజా గారు. అట్లాంటి రోజా ఇప్పుడు ఆడదామా ఆంధ్ర క్రికెట్ దాంట్లలో 100 కోట్ల పైగా 100 కోట్ల పైగా దాంట్లో గోల్మాల్ జరిగిందని దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లలోనూ అక్కడ కూడా గోల్మాల్ జరిగిందని, దాంట్లో రోజా గారిని నెక్స్ట్ ఇప్పుడు అరెస్ట్ అవుతాదని తెలిసి రాయలసీమకు చెందిన ఒక మంత్రితో సీక్రెట్గా మీటింగ్ అనేది అందరికీ తెలుస్తుంది. ఈ సీక్రెట్ మీటింగ్ సారాంశం ఏమిటంటే, ఈ కేసుల నుంచి నన్ను ఎలాగైనా నన్ను కాపాడాలి అని రోజా గారు చేస్తున్నారు సీక్రెట్ మీటింగ్. ఇప్పుడు వైసీపీలో ఒక్కొక్కరు చూడండి, విడదల రజనీ గారి మీద, ఎలా కేసు అయింది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, వల్లభనేని వంశీ, కొడాలి నాని, అందరి మీద ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కేసులు చేస్తూ ఉన్నారు. ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వము అడపాదడపా కేసులు పెట్టట్లేదు. కరెక్ట్గా సాక్ష్యాలను సేకరించి లేట్ అయినా పర్వాలేదు, పకడ్బందీగా వాళ్ళు చేసినటి అన్ని ఆధారాలతో సహా సేకరించిన తర్వాత అప్పుడు కేసు పెడతా ఉంది. అలాగే రోజా గారు ఇప్పుడు విడదల రజనీ గారు ఎంత సంపాదించుకున్నారు, చిలకలూరుపేట మనకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్ని భూములు, ఎంత ఒక బారును కానీ స్కూల్ కానీ రెస్టారెంట్లు కానీ ఏది వదలకుండా విడదల రజనీ గారు అక్కడ దోసుకున్నారు. వేల ఎకరాల భూములు ఆక్రమించుకున్నారు, వేల కోట్లు తిన్నారు. ఇప్పుడు విడదల రజనీ గారు వంతు కూడా జరుగుతుంది. ఈ ముందస్తు జాగ్రత్తగా రోజా గారు ఈ చేస్తున్న ఈ ఫలితం ఎందుకంటే ఈ రోజా గారి మీద ఈ ఆడదామా ఆంధ్ర క్రికెట్ స్కామ్ ఆ మెడకు చుట్టుకునేట్టుగా ఉంది. దాంట్లో 100 కోట్లు గోల్మాల్ జరిగిందని దాంట్లో ఆధారం చాలా ఆయన మీద అభియోగాలు ఉన్నాయి. ఈ అభియోగాలతో అట్లే తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లలోనూ అక్కడ గోల్మాల్ జరిగిందని కూడా అభియోగాలు ఉన్నాయి. వీటినన్నింటినీ తప్పించుకోవడానికి రోజా గారు చేస్తున్న ప్రయత్నమే ఒక రాయలసీమకు చెందిన ఒక మినిస్టర్ గారితో సీక్రెట్గా మీటింగ్ జరిగింది అనేది తెలుస్తుంది. రోజా గారిని వైసీపీ నుంచి కూడా బహిష్కరిస్తారు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక మినిస్టర్తో కలిసి తన ఈ కేసుల నుంచి బయటపడే విధంగా చూడాలని చెప్పి ఆయన చూసుకుంటుంది. అలాగే రోజా గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారిని ఎట్ట మాట్లాడింది అందరికీ తెలుసు. పప్పు, ఇతను ఒక పప్పు తప్ప ముద్దపప్పు అని కూడా ఎగతాళి చేసింది. చంద్రబాబు నాయుడు గారిని అయితే ఆయన ఏజ్ అయిపోయింది, ముసలోడు, ఆయన ఏం చేయగలుగుతాడు అనేది. అట్లే పవన్ కళ్యాణ్ అయితే ఆ జగనన్న ఇంటికి కూడా పీకలేడు, ఎమ్మెల్యే గేటు, అసెంబ్లీ గేటు తాకలేడు, గాడిదకు వచ్చినట్టు 40-50 ఏళ్ళు వయసు వచ్చింది, ఏం పీకతాడు అని కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా అన్ని మాటలు. వైసీపీలో ఉన్నప్పుడు నోటుకి అదు లేకుండా, అదుపు ఆజ్ఞ చిన్న పెద్ద అని లేకుండా మాట్లాడి ఎట్లా మాట్లాడిందో అందరికీ తెలుసు రోజా గారు. అట్లాంటి రోజా గారు ఇప్పుడు కేసుల నుంచి భయపడి కూటమి ప్రభుత్వంతోనే అంటగట్టడానికి కూటమి ప్రభుత్వంలో ఉండగా రాయలసీమ మినిస్టర్తో సీక్రెట్ మీటింగ్ జరిగిందనేది తెలుస్తుంది. రోజా గారికి పరిస్థితి ఏమిటంటే వైసీపీ హయాంలో అక్రమంగా సంపాదించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ కేసులు వెంటాడుతున్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకెవరు, విడదల రజనీ గారిది ఉంది. నెక్స్ట్ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డికి ఉంది. భూముల కుంభకోణంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉంది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఈ కేసులు వెంబడిస్తున్నాయి. 5 ఏళ్ల ప్రభుత్వ కాలంలో వీళ్ళు చేసిన అక్రమాలన్నీ తప్పించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వము ఒక్కొక్కరిని సాక్ష్యాధారాలతో సేకరించి అరెస్టు చేసే దిశగా ముందుకు పోతుంది. రోజా గారికి కూడా పరిస్థితి ఇదేను. అందుకనే రోజా గారు ఒక సీక్రెట్గా మంత్రితో కలిసినట్లు తెలుస్తుంది. అది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. రోజా గారి యొక్క కేసుల నుంచి బయటపడేదానికి ఆయన చేసుకున్న ప్రయత్నం చేస్తూనే ఉంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.